ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి లొకేషన్ వచ్చేసి బాలాజీ నగర్ అండి. క్లౌడ్ నైన్ దగ్గరలో మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్ వచ్చింది. ఫ్లోర్కి ఒకటి మాత్రమే ఉంటుందండి. SFT వచ్చేసి రెండు వేల రెండు వందల యాభై అయితే ఉంటుంది. రెండు వేల రెండు వందల యాభై SFT. ప్రైస్ వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పారు SFT. ఎంటర్ అవ్వగానే హాల్, హాల్ నుంచి కిచెన్కి ఎంట్రన్స్ అండి. ఇది కిచెన్ అంతా కూడా చూడొచ్చు. మంచి SFT కాబట్టి మనకు స్పేసియస్గా అయితే ఉంటుంది. త్రీ బిహెచ్కే అండి ఇది. కిచెన్ నుంచి బ్యాక్ సైడ్ మనకు వాష్ ఏరియా అయితే ఇచ్చారు. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, రెడీ టు మూవ్ అండి. ఈ ప్రైస్లో మనకి ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ అయితే ఇస్తున్నారు. ఇది ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. త్రీ బెడ్రూమ్స్కి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ నుంచి మనకి బాల్కనీకి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ బాల్కనీ. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూము. విండోస్ వచ్చేసి మనకి అంతటా కూడా మనకి స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు. డీటెయిల్స్ వచ్చేసి రెండు వేల రెండు వందల యాభై SFT అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందలు అయితే చెప్పారు. లొకేషన్ వచ్చేసి బాలాజీ నగర్ క్లౌడ్ నైన్ దగ్గరలో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇంక్లూడింగ్ ఇదే ప్రైస్లో కార్ పార్కింగ్ అయితే చెప్పారు. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది.